మన దేవుని యొక్క దీవెన ఎవ్వరు ఆపలేరండి. హల్లెలూయా. మన దేవుని యొక్క బలమైన హస్తానికి ఎవరు అడ్డు రాలేరండి. ఆయన గనక ఆశీర్వదించడం ప్రారంభిస్తే ఎలా ఉంటుందంటే, కన్ను మూసి కన్ను తెరిచేసరికి అదిగో అందరి కృపలోకి వెళ్ళిపోతాం, ఆకాశ గగనాలలో నిలబెడతాం, సాక్ష్యపు స్తంభాలుగా నిలబెడతాము. అన్ని విషయాలలో పత్రికలై ఉంటామంతే. మన ఆత్మీయ తండ్రి దైవజనులు ఏసన్న గారి గురించి ఒక మాట చెప్పాలంటే, ఆయన సేవ ప్రారంభించిన ఓ పది పన్నెండు సంవత్సరాలు భయంకరమైన క్షోభ అనుభవించాడంటండి. భయంకరమైన క్షోభ, తినేదానికి లేక, కట్టేదానికి లేక, భయంకరమైనటువంటి శ్రమ దినాలండి అవి. నేను గుడారాల పండుగలో కూడా చెప్పాను కదా, మబ్బు దినాలు అయ్యి, మబ్బు దినాలండి, మబ్బు పట్టిన దినాలు అవి. ఒక్క ప్యాంటు ఒక షర్టుతో మీటింగులకి వెళ్ళేవాడంట. అవి తీసేస్తే మరలా మీటింగ్కి బట్టలు లేవు. అవునండి, పాత బట్టలు వేసుకొచ్చుకొని ఇదే కృష్ణా నది మన బ్యారేజ్ దగ్గర బట్టలు ఉతికే ర్యాంప్ లాగా ఉంటుంది కదా, అక్కడ సోపుకి లేక, సోపు లేక, బట్టలు ఉతుకునే సోపు లేక అక్కడ బట్టలు ఉతికేసిన వాళ్ళు బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్ల దగ్గరంతా వెతుక్కుంటే అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం సోపు ముక్కలు పడి ఉంటే అవన్నీ ఏరుకొని ఒక సోపులాగా చేసుకొని, ముద్దలాగా చేసుకొని, వాటితో బట్టలు ఉతుక్కొని అక్కడే ఆరబెట్టుకొని ఆ పాత బట్టలతోనే ఉండి ఆ బట్టలు ఆరిందాక అక్కడుండి ఆ ఇసుక అంతా దులుపుకొని అవి వేసుకొని మీటింగ్కి వెళ్ళిన రోజులు ఉన్నాయంటండి. ఇవి చెప్పుకోవడానికి కూడా నోటి మాట రాదు. భయంకరమైన క్లిష్ట పరిస్థితులు. ఎంత పరిశోధించాడంటే దేవుడు అంత పరిశోధించాడండి. కొన్ని సంవత్సరాలు, ఇంచుమించు పది పన్నెండు సంవత్సరాలు అయితే అల్లాడిపోయాడట. ఏ తల్లి పిలిచి అంత అన్నం పెడుతుందో అని ఎదురు చూపులు చూసేవాడట. మంచి యవన వయసు, ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వయసు అండి. ఎంత చెప్పినా ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. కొన్ని విషయాలు అన్న సమాజంలో చెప్పేవాడు కాదు, కానీ సేవకుల సదస్సులో, సేవకుల కూడికలో మాతో చెప్పి కన్నీళ్ళు పెట్టుకునేవాడు, కన్నీళ్ళు పెట్టుకునేవాడు. సమాజంలో చెప్పుకుంటే ఏదో సానుభూతి కోసం చెప్పుకుంటున్నాడు ఈయన అనుకుంటారేమోనని చెప్పేవాడు కాదు. సేవకుల సదస్సులో మాకు అవసరం కనుక కొన్ని చెప్పేవాడు. నేను కూడా అన్ని చెప్పడానికి బయట ఇష్టపడను. అంత క్షోభండి. ఒకవైపు నిందలు, ఒకవైపు అవమానాలు, ఒకవైపు ఏమో దరిద్రత అనే ఒక ఆ క్లిష్ట పరిస్థితి, క్లిష్ట పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, ఒకరు ఇద్దరు ఏసన్న గారి యొక్క పరిచయం గుర్తించి అన్నారంట, ఏసన్న గారండి మీ కష్టాన్ని మేము చూస్తున్నాం, మేమంతా హెల్ప్ చేసి మిమ్మల్ని మేము ఎలాగైనా ప్రజలకు తెలిసేటట్లు పైకి తీసుకుని వస్తామండి అంటే అన్నకు ఆనందం అనిపించిందంట.
సరే, ఒక ఇంకో మాట చెప్పనా, వాళ్ళకు వాళ్ళు డబ్బులు వేసుకొని ఎట్లాగైనా కొంచెం పెద్ద మీటింగులు పెట్టించి ఏసన్న గారిని పబ్లిక్ తెలియపరచాలి అన్ని మీటింగులు రెండు మూడు మీటింగులు పెడితే ఆ రెండు మూడు మీటింగులు ఫెయిల్యూర్ అంట, ఫెయిల్ అయినాయి అంటండి. ఒక దగ్గరేమో జనరేటర్ కాలిపోయి, ఒక దగ్గరేమో యాక్సిడెంట్ అయ్యి, ఒక దగ్గరేమో ఇట్లా మూడు మీటింగులు అట్టర్ ఫెయిల్. వాక్యం కూడా చెప్పడదంట ఏసన్న గారు దిగులతో అలాగే కుమిలిపోయి కూర్చున్నాడంటండి. ఏంటిది, పాపం వాళ్ళు ఏదో నాకు సహాయం చేసి వాళ్ళకు వాళ్ళు డబ్బులు వేసుకొని నన్ను ఏదో కొంచెం జనానికి పరిచయం చేస్తామని మీటింగ్ పెడితే ఈ మీటింగ్ ఇట్లా అయిపోయింది, ఈ మీటింగ్ ఇట్లా ఫెయిల్ అయిపోయింది, ఈ మీటింగ్ ఇట్లా ఫెయిల్ అయిపోయింది, అల్లాడిపోయి అలాగే దిగులు పడి కుమిలి కుమిలి ఏడ్చుకున్న రోజులు. అప్పుడు ఏ వాక్యం ఏసన్న గారికి కనిపించిందంట. ఏసన్న గారితో మాట్లాడిందంట. ఏమంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూడాలి కానీ మనుషుల వైపు చూస్తున్నావేంటి నువ్వు అంటే మరలా ఏడ్చుకున్నాడంట. ప్రభువా నిజమే, తప్పు అయిపోయింది, మరి నా పరిస్థితి అట్లా ఉంది, ఎవరు ఆదరణ కలిగిస్తే, ఎవరు కాస్త పలకరిస్తే, ఎవరు అంత అన్నం పెడితే వాళ్ళని నేను ఆశ్రయంగా అనుకుంటున్నానే కానీ నేను తప్పు చేశానయ్యా, తప్పు చేశానయ్యా అని మరలా ఇది కూడా ఇట్లా కూడా ఏడ్చుకునేవాడంటండి. నిజమే, ఒంటరితనం ఒంటరితనము ఎంత బహుభయంకరమనేది అనేది అనుభవించిన వాడికి తెలుస్తుందండి. ఎవరు పలకరించే దిక్కు లేక, ఎవరు పలకరించే పరిస్థితి లేక, ఎవరు దరికి చేరే లే దిక్కు లేక ఒక చిన్న చిరుదీపాన్ని వెలిగించుకొని ఆ చిన్న కాంతిలో బ్రతుకుని కొనసాగించుకోవడం అనేది not only joke, అది ఒకరు ఊరికే చెప్పుకొని జోక్ లాగా చేసుకోవడానికి కాదండి. ఆ అనుభవించిన వాడికి ఆ క్షోభ ఏంటో తెలుస్తుంది, ఆ ఒంటరితనంలో ఆ ఆ క్షోభను అనుభవించే వ్యక్తికి. అయితే ఒకరోజు ఏం జరిగిందో తెలుసండి, ఏ ఒక మలుపు తిప్పినట్లుగానే ఒక మలుపు తిప్పినట్లుగానే ఒకే ఒక మీటింగ్ ఆ గుంటూరులో లాడ్జ్ సెంటర్ దగ్గర ఉంటుంది ఒక స్కూల్ గ్రౌండ్. ఆ స్కూల్ గ్రౌండ్లో కష్టపడి రూపాయి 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 పోగేసి ఒక ఒకే ఒక మీటింగ్ ఆ మీటింగ్ ఏర్పాటు చేశారు చేశారంట. ఆ మీటింగ్ హోసన్నా మినిస్ట్రీస్ని ఒక మలుపు తిప్పిందండి. అవును అవును అవును. ఆ మీటింగ్లో రికార్డ్ చేసిన ఆ క్యాసెట్లే సమాధానం, లోతైన అనుభవం, ఆశీర్వదించబడిన ఇల్లు, ఆ మీటింగ్లో రికార్డ్ చేసిన మెసేజ్లు అయ్యి ప్రపంచాలకు వెళ్ళే ఆ సందేశాలు ప్రపంచాలకు వెళ్ళేయండి. ఒక మలుపు తిప్పింది. నిజమే నా ప్రియమైన సహోదరులారా, అసలు ఈ ఈ కొద్ది కాలంలో, ఈ అనతి కాలంలో ఈ మినిస్ట్రీస్ ఎలా వర్ధిల్లింది, ఈ ఏసన్న గారు ఎలాగ వర్ధిల్లాడు, ఈ మినిస్ట్రీస్ ఎలా ప్రబలి, ఇవన్నీ చూసే వాళ్ళకి ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆశ్చర్యం కలిగేటట్లు చేస్తానని వాక్యం చెప్తుంది. ఇది వాక్య నెరవేర్పు. ఇది కళ్ళబొల్లి మాటల్లో కల్పన కథలు కాదు, ఇది వాక్యపు నెరవేర్పు. ఎప్పుడైతే ఆ మీటింగ్ జరిగిందో, ఇక ఆ మీటింగులో పెద్ద పెద్ద వాళ్ళంతా, అంటే కొంచెం ధనం కలిగిన వాళ్ళు, ఇంకా అలాగా పలుకుబడి కలిగిన వాళ్ళు, ఇంకా కొంతమంది విశ్వాసులు, అందరూ ఆ వాక్యం చేత పట్టబడ్డారు. ఇంకా అన్న చెప్పేవాళ్ళు ఆ మీటింగ్ తర్వాత అంటండి, వారం వారం ఒక గోడ పగల కొట్టడమేనంట. ఏది మందిరం సరిపోక.
ఒక వారం సరిపోకపోతే ఈ గోడ పడగొట్టి అటు పెంచారంట, ఇంకొక వారం ఇటు పెంచారు. అట్లాగా విస్తరిస్తూ వచ్చింది, విస్తరిస్తూ వచ్చింది. ఈరోజు అనేకులు నోటి మీద వేలేసుకునేటట్లు ఎక్కడో లేమల్లిలో ఎక్కడో మారుమూల పడిపోయిన ఉన్నవాడు ఈరోజు ప్రపంచానికి కనబడుతున్నాడేంట్రా, ఈరోజు ప్రపంచానికి తెలియపడ్డాడేంట్రా? నిజమే, నిజమేనండి. వాక్యం చెప్తుంది సత్యాన్ని, వాక్యం స్పష్టంగా చెప్తుంది. నా ఉపకారములు పొందుకొనిన వాడు ఎలా ఉంటాడు అంటే ఆ ప్ర ఆ ప్రజలకి ఒక ఆశ్చర్యకరంగా ఉంటాడు, ఒక ఆశ్చర్యకరమైన సాక్షిగా బ్రతుకుతాడు. వాళ్ళందరూ విస్మయం పొందుతారంట, భయపడుచు దిగులు నొందేటట్లు ఆయన ఉపకారములు చేసి హెచ్చిస్తాడని దేవుని వాక్యం చెబుతుంది.